V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Shri Sadguru Hazrat Fazil Afzal Chishti ప్రభువరేణ్యుల యొక్క నలభై నాలుగవ ఆరాధన ఉత్సవాలు నిన్న గంధారాధన, అదేవిధంగా ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈరోజు దీపారాధన కార్యక్రమం ఉంది. చిరాగా అందరూ భక్తులు వచ్చినటువంటి వాళ్ళు దీపారాధన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు కార్యక్రమంలో ముఖ్యమైనటువంటిది ఇక్కడ మా దగ్గర ఒక దేగ ఉంది పెద్దది, అంటే అండ, దాంట్లో తీపి అనేటువంటి వండి అందరికీ ప్రసాదం లెక్క వస్తారు. అదేవిధంగా ఎంతమంది భక్తులు వస్తారో వారి యొక్క కోరికలు, వారు ఏమేమి కోరుకుంటారో అవి అన్నీ కూడా సిద్ధించాలని ఇక్కడ మొక్కిపోతారు. మళ్ళా సంవత్సరం వరకు వాళ్ళకు ఏ విధమైనటువంటి కోరికలు కోరుకుంటారో వాళ్ళు అందరు కూడా వచ్చి ఇక్కడ మళ్ళా వాళ్ళ మొక్కు అనేటువంటిది చెల్లించుకుంటారు. ఇది ఆరాధన ఉత్సవంలో రెండవ ఘట్టం. ఇది రేపు సమాప్త ఆరాధన కార్యక్రమం అనేటువంటి ఉంటుంది. ఇక్కడ పవిత్రమైనటువంటి ఖురాన్ పఠనం, అదేవిధంగా మహానుభావులైనటువంటి మా పీఠానికి చెందినటువంటి పీఠాధిపతులు
దర్గా లోపల ఎవరు దీపాలు ముట్టియొద్దు దయచేసి.
ఖైరాబాద్ షరీఫ్ ఖైరాబాద్ షరీఫ్ నుంచి
దీపాలు దర్గా బయట ముట్టియాలి, దర్గా లోపల ఎవరు ముట్టియొద్దు.
ఖైరాబాద్ షరీఫ్ నుంచి గురువు గారు వచ్చారు. అదేవిధంగా మన సయ్యద్పల్లి సయ్యద్ ముఖ్తార్ హుసేని చిష్తి గారు, అదేవిధంగా హుబులుల్లా హుసేని గారు వచ్చారు. అదేవిధంగా హైదరాబాద్కి చెందినటువంటి ప్రముఖ గురువులు అందరూ కూడా నిన్న పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా చాలామంది వస్తారు. కాబట్టి వచ్చినటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు మేమన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మా ట్రస్ట్ నాయప్రభు చిష్తి ఆశ్రమ ట్రస్ట్ యొక్క నిగరానిలో పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నాం అన్ని విధాల. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా మాకు మెడికల్ క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు నిర్వహించారు. పోలీసు వాళ్ళు కూడా చాలా నిన్న చాలా మంచిగా అన్ని అరేంజ్మెంట్ చేశారు. కాబట్టి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి అందరికీ కూడా మా దిక్కు నుంచి వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞత తెలియజెప్తున్నాం. కాబట్టి ఎంతమంది ఇంకా ఆరాధనోత్సవాలలో రావాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రావాలని మేము అందరికీ మనవి చేస్తున్నాం.
కాబట్టి వచ్చినటువంటి వాళ్ళకు అందరికీ ఈ మహానుభావుల యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించాలని కోరుకుంటున్నాం. మనకు ప్రతి డిస్టిక్ నుంచి తెలంగాణ నుండి వస్తారు, అదేవిధంగా ఆంధ్ర నుంచి కూడా వచ్చారు, అదేవిధంగా మనకు కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా కొంతమంది భక్తులు ఇక్కడ పాల్గొన్నారు.
హైదరాబాద్ నుంచి వచ్చాను. అండ్ ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. యాక్చువల్లీ మా పిన్ని వాళ్ళ త్రూవే మేము రిఫర్ అయ్యి ఇక్కడ వస్తున్నాము. మాకు చాలా ఎవ్రీ ఇయర్ చాలా గ్రోత్ ఉంది. Like day by day like ఇక్కడ ప్రే చేయడం వల్ల, ఈ దీపాలు వెలిగించడం వల్ల మనం ఏది అనుకుంటే అది నెరవేరుతుంది. ఇక్కడ దీపాలు వెలిగించి ఇక్కడ ఏదైనా మనం ఏదైనా అనుకుంటాం అనుకో మనసులో, అది నెరవేరుతుంది. మేము ఫ్యామిలీ త్రూ వస్తాము కిడ్స్తో. టూ డేస్ త్రీ డేస్ ఉంటుంది ఇది. సో ఫస్ట్ డే అమావాస్య ఉంటుంది. సో ఇక్కడ నిద్ర చేస్తే చాలా మంచిది అమావాస్య రోజు. లైక్ మనకి చాలా లైక్ గ్రోత్ మంచిగా ఉంటుంది, మనకి లైక్ నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా పోతుంది. సో లైక్ చాలా హ్యాపీగా ఉంటుంది. త్రీ డేస్ మేము చాలా హ్యాపీగా ప్రే చేసుకుంటాం. Fifteen fifteen years almost before marriage నుంచి వస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.